సెల్ సైలెంట్ మోడ్లో పెట్టి. రంగస్థల కళాకారుల ఐక్యవేదిక అధ్యక్షులు డాక్టర్ కాజీపేట తిరుమలయ్య. ఈ సంస్థ స్థాపించి సుమారు ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది. అందులో భాగంగా ఒక ఐదు సంవత్సరాలు మెంబర్షిప్ని, తర్వాత రంగస్థల కళాకారుల్ని అందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి గుర్తింపు కార్డులన్నీ ఇప్పించడం జరిగింది. అటు పిమ్మట ప్రతి సంవత్సరము జాతీయ స్థాయి నాటకోత్సవాలు మేము నిర్వహిస్తున్నాము. ఇది పదహారవ జాతీయ స్థాయి నాటకోత్సవాలు. జూను ఇరవై ఐదు, పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులలో మేము నిర్ణయించడం జరిగింది పోతన విజ్ఞాన పీఠం వరంగల్ నందు. దీనికి స్థానిక దాతలు ఇతోధిక సహకారాన్ని అందిస్తున్నారు. అట్లాగే భాషా సాంస్కృతిక శాఖ హైదరాబాద్ నుండి, రాష్ట్ర ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి కొంత ఆర్థిక సహాయాన్ని కూడా మేము అందిస్తున్నాము. వాళ్ళు కూడా తప్ప నుండి మూడు నాటక పోటీలు, మూడు తెలంగాణ ప్రాంతం నుండి మూడు, మొత్తం ఆరు నాటక పోటీలు. ఈ ఈ పోటీల్లో ఆరు నాటకాలు పాల్గొంటాయి. దయచేసి ప్రేక్షక మహాశయులు, కళాకారులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా పత్రికాముఖంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను.
నా పేరు డాక్టర్ ఎన్ఎస్ఆర్ మూర్తి, ప్రధాన కార్యదర్శి. ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు, నాటిక పోటీలు, అలాగే నృత్యంలో కానీ జానపదంలో కానీ నూటి వాటి పోటీలు కూడా నిర్వహించాము. రెండు ఇరవై మూడులో కూడా మేము నాటక పోటీలు నిర్వహించాము. ఇప్పుడు కూడా ఆంధ్ర ప్రాంతం నుంచి మూడు, తెలంగాణ ప్రాంతం నుంచి మూడు, మొత్తం ఆరు. అందులో పదిహేను వేల రూపాయలు పారితోషికం ప్రతి ఒక్కరికి ఇస్తాము. ప్రథమ వచ్చిన వాళ్లకు ఆరు వేలు రూపాయలు అదనంగా, ద్వితీయంగా వచ్చిన వాళ్ళకి నాలుగు వేలు చొప్పున ఇస్తాము. అట్లాగే వచ్చిన కళాకారులందరికీ, బయట నుంచి వచ్చిన వాళ్ళకి వసతి, భోజనం అన్నీ కూడా మేమే ఏర్పాటు చేస్తున్నాము. ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా నిరాఘాటంగా, నిర్విరామంగా కృషి చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇందుకు మాలో ఉన్నటువంటి క్యాబినెట్ కానీ, ఎగ్జిక్యూటివ్, మన సలహా అందరూ కూడా ప్రోత్సహిస్తూ మమ్మల్ని ముందు నడిపిస్తున్నందుకు వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్తూ, అధిక పాలు మన ప్రజలంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని మా ఈ కార్యక్రమాన్ని మూడు రోజులు నిర్వహించేదాన్ని పోతన విజ్ఞానపీఠం నిర్వహిస్తున్నాము. దాన్ని సక్రమంగా నిర్వహించేందుకు మాకు సహకరిస్తున్న అందరికీ కూడా కృతజ్ఞత చెప్తూ, మీరందరూ కూడా మాకు సహకరించాలని కోరుతూ ధన్యవాదాలు.